Hi everyone, welcome back to our channel Lavsha Telugu vlogs. ఈరోజు నా ఆఫీస్ కొలీగ్స్తో నేను రిసార్ట్కి వెళ్తున్నాను. మేము ఈ రోజంతా ఎలా స్పెండ్ చేయబోతున్నాము, ఎక్కడికి వెళ్తున్నాము, ఏమేమి చూస్తున్నామో మీరు ఒకసారి మొత్తం చూసేసేయండి. సో మార్నింగ్ లెవెన్కి మేము స్టార్ట్ అయ్యాము. ఆఫ్టర్నూన్ ఇలా లంచ్ చేసేసి మేము ప్రగతి రిసార్ట్స్కి వచ్చాము. ఈ రిసార్ట్స్ అయితే చాలా బాగున్నాయి. బిఫోర్ మేము ఇంకొక రిసార్ట్ బుక్ చేసుకున్నాం, కానీ కొన్ని ఇన్సిడెంట్స్ వల్ల మేము లాస్ట్ మినిట్లో అది డ్రాప్ అయ్యి దీనికి వచ్చాము. కానీ దానికన్నా ఇది చాలా బాగుంది. ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటంటే నాకు నా ఫ్రెండ్కి కారే పడదు. అండ్ మేమిద్దరం ఒకరికి తింటే వామిటింగ్ అవుతుంది, ఒకరికి తినకపోతే వామిటింగ్ అవుతుంది. నా ఫ్రెండ్ కార్ ఎక్కిన దగ్గర నుంచి మొదలుపెట్టింది, తింటూనే ఉంది. ఇలాగ మీ బ్యాచ్లో కూడా ఎవరైనా ఉన్నారా? ఉంటే కమెంట్ సెక్షన్లో చెప్పండి. మేము రిసార్ట్కి వెళ్ళడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మా ఫ్రెండ్ ఒక అతను యూఎస్ వెళ్ళిపోతున్నారు. So last send off party లాగా మేము రిసార్ట్కి వెళ్దాం అనుకున్నాము. మీరైతే ఈ మధ్యలో వ్యూ మొత్తం చూసేస్తున్నారు కదా, చూస్తూ ఉండండి, ఇంకా చాలా చూపిస్తాము. రిసార్ట్లోకి ఎంటర్ అయిపోగానే మనకి ఫస్ట్ రిసెప్షన్ ఏరియా ఉంటుంది. ఇక్కడ రూమ్ చెకింగ్ చేసుకోవాలి. ప్రాసెస్కి ఒక టెన్ మినిట్స్ టైం పడుతుంది. ఈ రిసార్ట్లో మేము విత్ ఫుడ్తో బుక్ చేసుకున్నాము. వాళ్ళు మాకు ప్రొవైడ్ చేస్తుంది lunch, snacks, dinner and breakfast. So మేము ఆల్రెడీ లంచ్ చేసేసాము కాబట్టి మేము రిసార్ట్ మొత్తం తిరుగుతూ ఉన్నాము. వాళ్ళని అడిగితే మేము నెక్స్ట్ డే మీకు లంచ్ ప్రొవైడ్ చేస్తాము అని చెప్పి చెప్పారు. వీళ్ళే మా కొలీగ్స్. మేము మొత్తం నలుగురం వచ్చాము. కంప్లీట్గా రిసార్ట్ మొత్తం తిరుగుతూ ఉన్నాం రాగాలనే. ఇది మా ఫ్రెండ్ ఫోటోగ్రఫీ టాలెంట్, ఇది ఒకసారి చూడండి మీరు కూడా. వీడియో తీయమని చెప్తే రకరకాల డైరెక్షన్స్లో మొబైల్ని తిప్పి మరీ తీశాడు. అండ్ కమింగ్ టు రిసార్ట్ లోపల మనకి ఇలాగా వుడ్తో చేసిన things and handmade items అన్నీ ఉంటాయి. మనం కొనుక్కోవాలంటే కొనుక్కోవచ్చు. వాటి మీదే ఆల్రెడీ ప్రైస్ ట్యాగ్స్ ఉంటాయి. అండ్ వాటిని ఎలా తయారు చేశారు, వేటితో తయారు చేశారు అండ్ ఆ కంప్లీట్ డీటెయిల్స్ మనకు అక్కడ డిస్క్రిప్షన్ నోట్తో వాళ్ళు పెట్టేసి ఉంటారు. సో మనం దాన్ని క్లియర్గా చదువుకొని వాళ్ళు ఏమేం థింగ్స్ యూస్ చేసి ఆ ప్రొడక్ట్స్ చేశారు అనేది కంప్లీట్గా వాళ్ళు అక్కడ ఇచ్చేసారు. ఇక్కడ ఈ బొమ్మలు చూడండి ఎంత క్యూట్గా మన లైఫ్లో ఉన్న అకేషన్స్కి తగ్గట్టు అన్నీ డిజైన్ చేశారు. పాపం నా ఫ్రెండ్ ఆకాష్ రమ్యకి ఫొటోస్ తీసి తీసి వీడియోస్ తీసి తీసి పాపం అయిపోయాడు. అండ్ నెక్స్ట్ మనం పూల్ ఏరియాకి వెళ్ళిపోతున్నాము. సో ఇక్కడ చూస్తే చాలా పెద్ద పూల్ ఉంది అండ్ ఇక్కడ వాటర్ రైడ్స్ కూడా ఉన్నాయి. అవి morning nine to evening six వరకే అవైలబుల్ ఉంటుంది. ఇక్కడ మనకి రిసార్ట్ మొత్తం తిరగడానికి ఫ్రీ సైకిల్స్ ఉంటాయి. సో ఎవరికైనా సైకిల్ వచ్చిన వాళ్ళు సైకిల్ తీసుకొని రిసార్ట్ మొత్తం తిరగచ్చు. అండ్ ఇక్కడ చాలా indoor games and outdoor games ఉన్నాయి. ఒకసారి మొత్తం అన్ని చూసేసేయండి.
ఇక్కడ నాకు ఇంకొక ఫ్రెండ్ రవి అని చెప్పి, తను వచ్చిన దగ్గర నుంచి గేమ్స్కి వెళ్దాం గేమ్స్కి వెళ్దాం అని చెప్పి చెప్పి వచ్చాడు. నా ఫ్రెండ్స్ చాలా కష్టపడుతున్నారు పాపం, అడవిల్లోకి వెళ్ళిపోదాం అనుకుంటున్నట్టున్నారు, అన్నీ ప్రాక్టీస్ చేస్తున్నారు చూడండి. ఈసారి రూమ్ టూర్ చేయలేకపోయాము. ఇది బాల్కనీ, మా రూమ్కి బాల్కనీ ఇలా వచ్చింది. ఎందుకు చేయలేకపోతున్నామంటే ఆల్రెడీ మేము రావడం రావడమే మొత్తం రిసార్ట్ తిరిగేసాం కాబట్టి రూమ్ అంతా గజిబిజి చేసేసాము. సో అందుకనే రూమ్ టూర్ చేయట్లేదు. ఈ రిసార్ట్ మొత్తం టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఎకర్స్లో ఉందంట అండి. కంప్లీట్ చాలా పెద్దది ఇది రిసార్ట్. అండ్ ఎక్కడికక్కడ ఇలాగా స్మాల్ స్మాల్ హట్స్ లాగా ఉండి ఎక్కడికక్కడ కూర్చోవడానికి మనకి ఉంది విత్ బ్యూటిఫుల్ వ్యూ. ఈ రిసార్ట్లో మెయిన్ లోటస్ పాండ్స్ చాలా ఉన్నాయండి. చూస్తే మనకి ఎక్కడికక్కడ కొన్ని అయితే వాటర్ టబ్స్లో పెట్టారు అండ్ కొన్ని అయితే డైరెక్ట్గా పాండ్సే ఉన్నాయి. మనకి చాలా వరకు లోటస్ చూడొచ్చు మనం ఇక్కడంతా. ఇప్పుడు మనం ఒక లోటస్ పాండ్ దగ్గరికి వెళ్ళి క్లియర్గా చూద్దాము. నువ్వు దగ్గరికి వచ్చి వాటిని జూమ్ చేసుకోవాలి మీరు.
ఇలాగ ఇంకా అన్నీ మేము కవర్ చేసేసుకొని చూసుకున్న తర్వాత మేము నెక్స్ట్ లంచ్కి వెళ్ళిపోతున్నాము. మీకు లంచ్ మెనూ చూపిస్తాను, ఒకసారి చూడండి. మేము ఇంకా లంచ్ చేసేసిన తర్వాత రూమ్ వెకేట్ చేసేస్తున్నాము. ఇక్కడ రూమ్ వెకేట్ చేసేటప్పుడు మనకి ఇలాగ బ్యాటరీ కార్డ్స్ అవన్నీ ప్రొవైడ్ చేస్తారు వాళ్ళు. రూమ్ చెక్ ఇన్ అయ్యేటప్పుడు, రూమ్ చెక్అవుట్ చేసేటప్పుడు మనకి బ్యాటరీ కార్డ్స్ రూమ్ దగ్గరికి పంపిస్తారు. అండ్ ఇక్కడ ఇంకొకటి అండి, ఇక్కడ organic vegetables and organic products అన్నీ ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మనం కొనుక్కోవచ్చు ఇక్కడ. ఇక్కడ డే అవుటింగ్ కూడా ఉంటుంది. Day outing and stay prices వచ్చేసరికి మీరు ఆన్లైన్లో చెక్ చేయొచ్చు. ఇక్కడ వీళ్ళ హాస్పిటాలిటీ అండ్ వీళ్ళ రిసీవింగ్ అండ్ వీళ్ళ security. And that's it for today. Thank you for watching. Please do like, share, comment and subscribe to our channel.